Hi, hello, welcome to Sravana Health Tips. ఈరోజు మనం గైనకాలజిస్ట్ డాక్టర్ అమూల్య కీర్తి మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
అందరికీ నమస్కారం. This is Doctor Amulya Keerthi, consultant obstetrician and gynecologist at Life Spring Hospital, Kukatpally.
White discharge ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎలాంటి డైట్స్ తీసుకోవాలి మేడం?
వైట్ డిశ్చార్జ్ బేసికలీ ఇందాక చెప్పినట్టు it's an imbalance between healthy bacteria and unhealthy bacteria. So healthy bacteria growth కోసం మనం ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ ప్రోబయోటిక్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మంచిది. ఒక మంచి ఎగ్జాంపుల్ is curd అనమాట. Curd and yogurt, dairy products అనేవి they are rich in probiotics. So అది తీసుకోవడం వల్ల హెల్దీ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకొన్ని food substances like oranges, citrus fruits, antioxidants ఉన్న ఫ్రూట్స్ are probiotic healthy అనమాట. అండ్ మెంతులు, లేడీస్ ఫింగర్ ఇలాంటి ఫుడ్స్ కూడా వైట్ డిశ్చార్జ్ తగ్గిస్తాయి.
వైట్ డిశ్చార్జ్ రాకుండా ఉండాలి అని అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి మేడం?
వైట్ డిశ్చార్జ్ ఎక్కువ రాకుండా ఉండడానికి ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పినట్టు మంచి ఫుడ్ ఒకటి తీసుకోవాలి. And most importantly hygienic practice, అంటే బ్రీదబుల్ అండర్ గార్మెంట్స్ వేసుకోవాలి, టైట్ ఇన్నర్స్ వేసుకోవద్దు. సో ఫ్రీక్వెంట్ వెజైనల్ డూషింగ్ అంటే ఫ్రీక్వెంట్గా వాష్ చేసుకోవడం అవాయిడ్ చేయాలి. ప్రైవేట్ పార్ట్స్ వాష్ చేసుకున్నప్పుడు ఎలాంటి soaps, scented soaps, bubble baths ఇవన్నీ అవాయిడ్ చేయడం మంచిది. జస్ట్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవడమే మంచి practice. And cotton undergarments are advised, ఎందుకంటే అవి బ్రీదబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అండ్ దీంతో పాటు ఫ్రంట్ టు బ్యాక్ వాషింగ్ అనేది చేసుకోవాలి, సో that ఎలాంటి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉన్నప్పుడు it is better to consult a gynecologist, especially దాంతో స్మెల్ అండ్ ఇచ్చింగ్ ఉన్నప్పుడు. అండ్ ఎలాంటి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అవాయిడ్ చేయడానికి it is better to use condoms.
White discharge అనేది ప్రెగ్నెన్సీలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాం మేడం, అది ఎందుకు వస్తుంది?
సో ప్రెగ్నెన్సీలో బేసికలీ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది పెరుగుతుంది, దానివల్ల వైట్ డిశ్చార్జ్ అనేది పెరగడం నార్మల్. బట్ దాంతో ఎలాంటి స్మెల్ అండ్ ఇచ్చింగ్ ఉండదు యూజువలీ. ఎలా స్మెల్ అండ్ ఇచ్చింగ్ ఉంది అంటే ఒకసారి మీ ఆబ్స్టెట్రిషియన్ని కన్సల్ట్ అవ్వడం బెటర్. అలాగే ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఉంటే ఒకసారి షుగర్ లెవెల్స్ కూడా చూసుకోవడం బెటర్. వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా ఉంటే ఒక్కొక్కసారి ప్రీటర్మ్ డెలివరీస్ కూడా కాజ్ చేస్తుంది అనమాట. సో వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఉంది, especially with itching and foul smell అంటే అది నెగ్లెక్ట్ చేయకుండా మీ డాక్టర్ని కలవాలి.
వైట్ డిశ్చార్జ్ ఉన్నప్పుడు డాక్టర్ని ఎలాంటి సందర్భాల్లో కలవాలి madam?
White discharge smell and ఇచ్తో పాటు ఉండడంతో పాటు ఒక్కొక్కసారి high grade fever, back pain, ఇలా ఉంది అంటే మీ డాక్టర్ని కలవాలి, ఎందుకంటే అది పిఐడి అనే ఇన్ఫెక్షన్ కావచ్చు. ఒక్కొక్కసారి వైట్ డిశ్చార్జ్తో పాటు పీరియడ్స్ మధ్యన కూడా వైటిష్ ప్లస్ రెడ్డిష్ మిక్స్, అంటే ఇంటర్మెన్స్ట్రల్ స్పాటింగ్ అలాంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అలాంటి టైంలో కూడా మీ డాక్టర్ని కలవాలి. ఒక్కొక్కసారి after bleeding white discharge plus reddish post coital bleeding అంటారనమాట. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీ డాక్టర్ని కలవాలి మీరు.
వైట్ డిశ్చార్జ్ సమస్య ఉన్న వాళ్ళకి ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి madam?
So patient white discharge complaint వచ్చినప్పుడు యూజువల్గా ఒక హిస్టరీ తీసుకుంటాము. పేషెంట్కి ఇంకేమైనా సిమ్టమ్స్ ఉన్నాయా, లైక్ వైట్ డిశ్చార్జ్తో పాటు ఇందాక చెప్పినట్టు పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, లేకపోతే పీరియడ్స్ మధ్యన పెయిన్ రావడము, పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ కనిపించడము, ఫౌల్ స్మెల్, ఇచ్చింగ్ ఎలా ఉంది, అవి అన్నీ హిస్టరీ తీసుకుంటాము. తర్వాత స్పెక్యులం పెట్టేసి ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి మెయిన్గా సర్విక్స్ దగ్గర ఏమైనా ఎరోజన్స్ అంటే అక్కడ ఏమైనా రెడ్డిష్నెస్ ఉందా చెక్ చేస్తాము. అలాగే వైట్ డిశ్చార్జ్ ఎలా ఉంది, ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది అది చూస్తామన్నమాట. దాన్ని బట్టి మేము ఒక డయాగ్నోసిస్కి వస్తాం. ఒక్కొక్కసారి వైట్ డిశ్చార్జ్ అనేది ఫిజియోలాజికల్ నార్మల్ ఉండొచ్చు. ఒక్కొక్కసారి వైట్ డిశ్చార్జ్ అది పెరుగు కన్సిస్టెన్సీ, కర్డీ వైట్ డిశ్చార్జ్ అంటాం అనమాట. అది యూజువలీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో ఉంటుంది. సో ఆ వైట్ డిశ్చార్జ్ కలర్ బట్టి, స్మెల్ బట్టి ఒక డయాగ్నోసిస్కి వస్తాం. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో మాత్రం వైట్ డిశ్చార్జ్ అనేది వాటరీ కన్సిస్టెన్సీలో ఇలా రా ఎగ్ కన్సిస్టెన్సీ అంటాం అనమాట. అండ్ బ్యాడ్ స్మెల్తో అసోసియేటెడ్ ఉంటుంది. సో ఒక్కొక్కసారి గ్రేష్ కూడా ఉంటుంది అనమాట బ్యాక్టీరియల్ వెజైనోసిస్ అనే కండిషన్లో. సో ఇలా కొన్ని ఒకసారి ఎగ్జామిన్ చేసి దాన్ని బట్టి అది ఫిజియోలాజికలా పెథలాజికలా చూస్తాము. అవసరం ఉంటే స్వాబ్ తీసుకొని టెస్ట్కి పంపిస్తాము ఎలాంటి ఇన్ఫెక్షన్ చూడడానికి. సో యూజువల్గా మనం స్పెసిఫిక్ టెస్ట్ అనేది ఏమి ఉండదు. మెయిన్గా మనం ఇంటర్నల్ ఎగ్జామినేషన్ చేస్తాము అండ్ అవసరం ఉంటే ఆ స్వాబ్స్ అనేది మనం టెస్టింగ్కి పంపిస్తాము.
Thank you madam. చూస్తూనే ఉండండి sravanahealthtips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana Health Tips.